హాయ్ అందరికీ. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఎల్లిపాయ కారం గుడ్డు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, నోరు బాగా లేనప్పుడు అప్పటికప్పుడు. దీనికోసం రెండు స్పూన్ల కారం, జీలకర్ర, పది ఎల్లిపాయ రెబ్బలు తీసుకున్నాను. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అయితే పేస్ట్ ఎలాగ చేసుకోవద్దు, కచ్చాపెచ్చగా దంచుకోవాలండి. ఇది మాత్రం ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు మీరు, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా మీ అది వీడియోలో చూపిస్తున్నట్టయితే ఇట్లా కచ్చా పెచ్చాగా అయితే దంచుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి, అంటే దంచుకున్నా పర్లేదు, మిక్సీ మిక్సీ జార్లో వేసుకున్నా పర్లేదు. ఇలా బరక బరకగా ఉండాలి. కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాను నేను. ఆయిల్ వేసుకు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ తాలింపు గింజలు అయితే వేసుకున్నాను. ఆయిల్ తాలింపు గింజలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం కలర్ రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు అయితే ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కొంచెం మగ్గించుకోవాలంటే కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని కొంచెంసేపు మగ్గించుకోవాలండి. ఉల్లిగడ్డలు అయితే బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే చాలు. కొంచెం ఇట్లా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇట్లా ఫ్రై చేసుకోవాలి ఉల్లిగడ్డలు అయితే. ఉల్లిగడ్డలు అయితే ఎక్కువ ఫ్రై అయితే బాగుండవండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ మళ్ళీ ఒకసారి పెట్టుకోవాలి. ఇది మగ్గి సగం అయితే మగ్గిపోయాయండి ఉల్లిగడ్డలు. దీంట్లో కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం కలుపుకొని మనం తయారు చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారం అయితే వేసుకోవాలి. దీంట్లో ఎల్లిపాయ కారం వేసుకొని ఉల్లిగడ్డకు మొత్తం పట్టే వరకు ఒక నిమిషం మూత పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి. రెండు నిమిషాలు ఇట్లా ఫ్రై కావాలండి, ఎందుకంటే పచ్చి వాసన ఎల్లిపాయల నుంచి పచ్చి వాసన పోయే వరకు అయితే వెయిట్ చేయాలి. ఒకసారి మూత తీసుకున్న తర్వాత ఇలా ఆయిల్ అయితే పైకి వస్తుంది. ఒకసారి ఇలా కలుపుకొని నేనైతే ఫైవ్ ఎగ్స్ యూజ్ చేస్తున్నాను, మీ ఇష్టం ఎన్ని ఎగ్స్ కావాలంటే మీరు అన్నీ యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ కదపకుండా పక్క పక్కన వేసుకోవాలి. వేసుకొని కొంతసేపు మూత పెట్టుకొని ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒకసారి మూత అయితే పెట్టుకోవాలండి. మూత తీస్తే ఇట్లా ఎగ్స్ అయితే ఒక సైడ్ బాయిల్ అయిపోయి ఇలా మధ్య మధ్యలో కట్ చేసుకొని ఎగ్స్ రివ రివర్స్లో వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎల్లిపాయ కారం గుడ్డు అయితే రెడీ అయిపోతుంది. నోటికి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. కదప మొత్తం కలపకూడదండి. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోవాలి. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.